Friends, welcome to Srinulachavaa Vlogs. అందరు బాగున్నారా? మేమైతే మస్తున్నాం.
దరా కన్నా అరే.
ఏం చేస్తున్నావు అబ్బా?
ఏం చేస్తలే, ఇప్పుడే ఎగ్జామ్ రాసేసి వచ్చిన, ఇప్పుడు వచ్చిన అనమాట. ఎగ్జామ్ రాసి వచ్చి ఇప్పుడు వచ్చిన.
మంచి రాసినావా ఎగ్జామ్?
ఎగ్జామ్ వచ్చేసి ఇంకోటి ఫ్రెండ్స్, ఎగ్జామ్స్ అయితే వచ్చేసి ఎగ్జామ్ రాస్తున్నాను. కొంచెము మధ్యలో డిగ్రీ వచ్చేసి మధ్యలో వచ్చేసి అది కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు ఎంబీఏ చేస్తున్నాను. ఎంబీఏ చేస్తున్నాను కాబట్టి ఈరోజు ఎగ్జామ్ రాసేసి వచ్చిన.
ఏం చేస్తున్నారు రాములు? ఏం చేస్తున్నా? ఏంటిది అది? డాడీ కంటే సూది పో, డాడీకి సూది.
స్టాప్ the video. సరే.
అమ్ములు, నీ పేరు అమ్ములా?
నీ పేరేం పేరురా? ఇంకోటి వచ్చేసి మా మిస్సెస్ వచ్చేసి మా మిస్సెస్ కూడా ఈరోజు జాబ్కి వెళ్తాను అది అన్నది. అయితే నేను ఏమన్నా జాబ్కి ఏమొద్దులే లక్ష్మి, పాపను మంచిగా చూసుకో అని చెప్పిన. ఇంకోటి నువ్వు జాబ్ చేస్తావా నువ్వు?
నేను పోతా అని చెప్పినా కదా.
ఎందుకా పోతావా? జాబ్ చేసుకుంటావా?
చేసుకుంటా.
ఓకే.
మాట్లాడినావా మరి? మాట్లాడినావా?
జాబా? మాట్లాడలే, మాట్లాడతా. ఎందుకు అట్లా? రే కన్నా, ఎందుకు అట్లా కొడుతున్నావు?
అమ్ములు? అమ్ములు, ఎగ్ తింటావా?
అయితే మా పాప వచ్చేసి రీసెంట్గా జ్వరం వచ్చి ఉండే, జ్వరం తగ్గింది అనమాట.
తింటావా?
అయితే జ్వరం తక్కువైతే పాప మంచిగా ఆడుకుంటుంది, జ్వరం ఎక్కువైతే అనుకో పాప అస్సలు ఆడుకోదు. ఎందుకంటే పాపకు వచ్చేసి చాలా జాగ్రత్తగా చూసుకుంటాం మేము. ఇంకోటి మా మిస్సెస్, అరే కన్నా ఎందుకురా అట్లా కొడుతున్నావు? చూద్దాం
షాప్కి వస్తుందంట డాడీ. అయ్యో, షాప్ కంటే వస్తుంది ఫ్రెండ్స్ మా పాప. ఎక్కడికన్నా నేను చున్నేసుకున్నా కానీ పోదాం పోదాం పోదాం.
ఏమైంది ఏమైంది? ఇదిగోరా, లైట్ లైట్
ఏమైంది అమ్ములు?
లైట్ వద్దురా.
షాప్ కంటే పోవా? షాప్ కోవా? పోవా?
పోవా?
షాప్ కోదాంపా. పైసలు అడుగు డాడీని.
పైసలు కావాలా? ఐస్ క్రీమ్ కావాలా? ఐస్ క్రీమ్ తింటావా? తింటావా?
సిగ్లేదు ఐస్ క్రీమ్ తింటానికి.
తింటావా?
వద్దు.
పోదా, ఏడుస్తుంది అది. నువ్వు పోదా అంటే మళ్ళీ ఏడుస్తుంది.
ఇవాళ మార్కెట్ పోయి మనం అవి తెచ్చుకుందాం, సమోసాలు తెచ్చుకుందాం.
ఐస్ క్రీమ్ తెచ్చుకుందామా?
సరేనా?
తింటావా?
ఇవాళ మార్కెట్కి వెళ్దాం, ఓకేనా?
కిసి మరి, కిసి కిసి పోదాం. ఐస్ క్రీమ్ కూడా ఇస్తా, కిసి మళ్ళీ కిసి.
డాడీ కంటే కిసి.
ఈరా.
అమ్ములు కిసి డాడీకి.
కిసి. Very good, thank you, thank you, thank you రా. నువ్వు కూడా అనరా thank you అని.
Thank you, thank you.
Very good, thank you. అయితే మా పాప వచ్చేసి మంచిగా ఆరోగ్యంగా ఉంటే అల్లరి చేస్తావు, అందుకే ఆరోగ్యంగా ఉండాలి రాకన్నా, సరేనా? ఓకే. అమ్మ వచ్చేసి ఇంకోటి ఫ్రెండ్స్, మధ్యలో ఆపేసిన మా మిస్సెస్ వచ్చేసి జాబ్కి వెళ్తా అది ఇది అని అంటుంది. యాక్చువల్లీ మీ జాబ్ ఏమొద్దు, పాపను చూసుకోమంటున్నా. ఎందుకంటే మాది జాబ్ చేసే స్థితి కూడా కాదు, మాది రిచ్ ఫ్యామిలీ అనమాట. ఎందుకు రిచ్ ఫ్యామిలీ అంటే మేము ఎక్కడ బతికినా బతకొచ్చు అనమాట. ఊర్లో బతకొచ్చు, ఇక్కడ బతకొచ్చు, ఇక్కడ అంటే అక్కడ బతకొచ్చు మేము. కాబట్టి ఈమె చేసే అంత డేట్ ఏముండదు.
సరే కానీ మార్కెట్కి వెళ్దాం అయ్యాలా?
బట్ ఏంటంటే ఈమె భారము
సాల్తీ ఓవర్ యాక్షన్ చేయకు కానీ మార్కెట్కి వెళ్దాం అంటున్నా.
మార్కెట్కి వెళ్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్కి మన చూసే వ్యూవర్స్కి చెప్పాలి కదా క్లారిటీగా.
అబ్బా అవునా?
కాబట్టి మన వ్యూవర్స్కి ఏం చెప్తున్నాను అంటే, నువ్వు యాక్చువల్లీ జాబ్ చేద్దామనే ఆలోచన ఎందుకు నేను తీసుకొచ్చినాను అంటే, నువ్వు అసలు జాబ్ అనేది తెలుసుకోవాలి, అసలు కష్టం విలువ తెలియాలి. కాబట్టి ఈ పని అనేది నీకు తెలిస్తేనే ఎవరు ఎలాంటి వాళ్ళు, ఎవరు మంచోళ్ళు, ఎవరు చెడ్డోళ్ళు అనేది తెలుసుకోవడానికి వీలు అవుతుంది. ఎందుకంటే కష్టం విలువ తెలిసిన వాళ్ళకి కొంచెం ఏంటంటే మెచ్యూరిటీ అనేది తెలుస్తుంది అనమాట. పాప అనేది చూపిస్తున్నా వీడియో, నేను వీడియో తీస్తున్నా కూడా పాప అనేది తీస్తున్నా, అందుకే నీకు ధమాకు లేదు ఎలా వీడియో తీయాలా, ఎలా ఉండాలా.
అవును
ఇప్పుడు మా మిస్సెస్కి ఇచ్చాను, ఆల్రెడీ ఫోన్ ఇచ్చాను ఫ్రెండ్స్. అయితే మా మిస్సెస్కి ఎట్లా అంటే వీడియో తీయడం అన్నా ఏదన్నా అసలు ఆమె ట్రైనింగ్ అనేది ఏం లేదనమాట. ఆమె ఎస్ఎస్లో కరోనా చాలా ఉంటాయి, అలా బాధపడుతుందని ఏం చెప్పాను అనమాట.
సాల్తీ ఓవర్ యాక్షన్.
ఓకే, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆమె తెలుసుకోవాలి, ఇంకా బాగా తెలుసుకోవాలా, జీవితంలో ఎదగాలనే ఒక ఆలోచన అనేది ఆమెకు దృష్టిలోకి రావాలా. మరి అప్పుడు ఎప్పుడు వస్తుందో తెలియదు.
అందుకే నేను డ్యూటీకి వెళ్తా ఫ్రెండ్స్ అని.
అది వీడియో అట్లా షేక్ చేయకు, నువ్వు ఫోన్ పట్టుకున్నప్పుడు వీడియో స్టాండర్డ్గా ఓకే, ఫోన్ అయితే స్టాండర్డ్గా మంచిగా పట్టుకున్నావు. ఓకే చెప్పు లక్ష్మి, ఇంకా విశేషాలు చెప్పు, ఇంకోటి చెప్పు.
ఏముంది,
సరే ఓకే, ఇలా ఫ్రెష్గా వచ్చేసి ఈవినింగ్ తొందరగా మనం స్నానం చేసి రెడీ అయినట్టు ఎక్కడికి వెళ్తున్నట్టు రెడీ అయినావు.
పోతున్నా మా ఫ్రెండ్ పెళ్ళి.
ఎక్కడికి వెళ్తున్నావు?
పెళ్ళి.
పెళ్ళికి వెళ్తున్నావా? అయితే ఇంకోటి వచ్చేసి అదే ఫ్రెండ్స్, అయితే మా పాప చిన్న పాప కాబట్టి ఇది ఫ్రెండ్స్.
ఎందుకని
అయితే నార్మల్గా వద్దని చెప్పిన డ్యూటీకి, కానీ వద్దని నేను అనను, కానీ ఆమెకు తెలియాలా చేయాలని, అందుకే నేను ఏమనట్లే అనమాట. తర్వాత తెలుసుకుంటుంది. ఇంకోటి వచ్చేసి మా పాప, అరే అరే కన్నా, అరే కన్నా, నీకేమిచ్చిందే?
సారీ
సూదిచ్చిందా?
సూచింది.
అరే నువ్వు డాక్టర్ రారా, ఎంబీబీఎస్ డాక్టర్ రారా నువ్వు, చెప్పురా. అరే కన్నా, నువ్వు ఎంబీబీఎస్ డాక్టర్ రారా,
అవునా?
చెప్పురా.
అవును.
అవునా?
ఇది
అయితే మా పాపకు వచ్చేసి ఇప్పుడు 2 సంవత్సరాలు అనమాట మా పాపకి.
మా పాప మొన్న మొన్న రీసెంట్గా వచ్చేసి కొంచెము ఇక మా పాపకి ఏంటంటే మంచిగా ఉంటే మనం భయపెట్టిస్తే భయపడుతుంది, కానీ ఇట్లా ఫ్రీగా పిల్లలకి ఎప్పుడైనా ఫ్రీడమ్ ఇవ్వాలన్నమాట. ఎందుకంటే వాళ్ళ ఫ్రీడమ్ ఇవ్వకుంటే ఏదో భయంలాగా భయపెట్టించేలాగా తల్లిదండ్రులు ఉండొద్దు. ఎందుకంటే ఫ్రీడమ్ ఇస్తే ఏంటంటే పిల్లలకి ఏంటంటే స్వతగా ఆలోచన అనేది వస్తుంది అనమాట. వాళ్ళకి ఎప్పుడు ఫ్రీడమ్ ఇవ్వకుండా భయము అనేది పెట్టొద్దు. అసలు భయం అనేది ఎందుకు పెట్టాలిగా, భయం అనేది ఇప్పుడు ఈ రోజులలో పెట్టొద్దు ఫ్రెండ్స్, ఎందుకంటే ఈ రోజుల్లో భయం నడవదు. ఇంకోటి సరే ఇంకా చెప్పు లక్ష్మి, ఇంకా విశేషాలు ఏం చెప్పు.
ఎట్లా చూడు ఎట్లా
ఇంకా పండుకున్నావు, మధ్యాహ్నం పండుకున్నావు, పండుకునేటప్పుడు ఎవరైనా ఫోన్ చేసి సీరియస్ అవుతావు, లేచినావు, మళ్ళీ ఇప్పుడు నైట్ పండుకుంటావు.
నేను ప్లాన్ అందరు నైట్ అంటారు కదా, నైట్ వండుతాం.
మరి మధ్యాహ్నం పూట ఎందుకు అంతసేపు పండుకున్నావు ఫోన్ చేసి? ఇంకోటి ఫ్రెండ్స్, అయితే ఎందుకు ఆమెను అలా అంటున్నానంటే, నేను మధ్యాహ్నం వచ్చేసి ఇప్పుడు కాలేజ్ సెంటర్లో ఐడి ప్రూఫ్ ఏదైనా ఉండాలంట. ఐడి ప్రూఫ్ అంటే లేదంటే మీకు ఆధార్ కార్డ్ అన్నా జస్ట్ పాన్ కార్డ్ అన్నా ఏదైనా ఐడి ప్రూఫ్ ఉండాలంట. కానీ నా దగ్గర ఐడి ప్రూఫ్ ఏం లేదు, అందుకే మా ఐడి ప్రూఫ్ కోసం మధ్యాహ్నం కాల్ చేసిన అనమాట. మధ్యాహ్నం ఫుల్ పండుకున్నది, ఆ పండుకొని కూడా రెస్పాన్సిబిలిటీతో మాట్లాడలే, ఎందుకు ఫోన్ చేసినావు అన్నట్టు కట్ చేసింది ఎంబడే. మళ్ళీ తర్వాత ఏమైనా ఫోన్ చేసి వాట్సాప్లో పెట్టిన తర్వాత ఐడి ప్రూఫ్ ఆధార్ కార్డ్ తీసుకొని కాలేజీకి తీసుకెళ్ళాను. ఐడి ప్రూఫ్ హాల్ టికెట్ రెండు ఉండాలంట ఫ్రెండ్స్. అరే ఇట్రా రే, అరే
సూయిస్తుందబ్బా.
సూదిస్తుందా? అరే అట్లా ఎదురా కన్నా, నువ్వు నీకు ఎంబీబీఎస్ పట్టలేంది అట్లా ఇస్తే అది ఇల్లీగల్ అవుతుంది కదా కన్నా, అట్లా రైట్ చేస్తారా? నువ్వు డాక్టర్ కాదు కదరా, ఎవరైనా రైట్ చేసి నీ మీద రైట్ చేస్తారు, నువ్వు డాక్టర్ కాదు ఎందుకు అలా సూచిస్తున్నావు అందరికీ అని అంటే ఇట్లా తిడతావు వాళ్ళని?
షటప్
సెటప్ అంటావా వచ్చిన వాళ్ళని అందరినీ? రే అయితే మా పాప ఇట్లా ఫ్రీగా ఉంటే మంచిగా ఫ్రీగా ఉంటుంది, కొంచెం భయపెట్టి ఇచ్చినాం అనుకో ఇక గద్దగడ్డ షేపు ఏడుస్తూనే ఉంటుంది అనమాట. అందుకే ఆ పాపలను మీ పిల్లల్ని ఎవరైనా కానీ పిల్లల్ని భయపెట్టేయద్దు ఫ్రెండ్స్. ఎందుకంటే కొంత చాలామంది అంటారు భయం భక్తి అని అంటారు, కానీ భయం భక్తి ఏమి ఉండొద్దు. పిల్లలకి ఏంటంటే వాళ్ళకి స్వతగా ఆలోచన, స్వతగా నడవడం, స్వతగా ఆలోచన విధానం అనేది వాళ్ళకి రావాలన్నమాట. ఎందుకంటే అప్పటి రోజులు కావు కదా, అప్పుడు రోజులు అంటే భయం భక్తితోటి పిల్లలు ఉన్నారు కాబట్టి ఇప్పుడు భయం భక్తి కాదు, వాళ్ళ ఫ్రీడమ్గా వాళ్ళే తెలుసుకుంటారు అనమాట.
బొమ్మనా
కాబట్టి ఫ్రీడమ్ అనేది పిల్లలకి కన్ఫర్మ్ చేయాలన్నమాట.
దాని చెయ్యి ఏమైంది?
భయం అనేది పెట్టొద్దు పిల్లలకి. అంటే నాకు తెలిసిన వరకు చెప్తున్నాను ఫ్రెండ్స్, అందరికి కూడా అందరికి తెలుసు కాబట్టి ఇది ఒక్కటి అందరు తెలుసుకోవాలని నాకు చిన్న కోరిక అనమాట. దరకట అరే హాయ్ చెప్పు, హాయ్ చెప్పావారా?
హాయ్
మార్నింగ్ ఇంతకుముందు వీడియో తీసినప్పటి నుంచి నువ్వు హాయ్ చెప్పినవారా?
హాయ్ చెప్పిగా హాయ్.
చెప్పలేదురా కన్నా, హాయ్ చెప్పు. ఓకే, ఇది ఫ్రెండ్స్ మా చిన్న చినీర సారీ చిన్న కుటుంబము, కుటీర కుటుంబం అది చిన్న కుటుంబం అనమాట. ఇది చిన్న మన ఫ్యామిలీ అనమాట. మా మిస్సెస్, మా పాప, నేను, మా అమ్మ, చిన్న family. Please subscribe to my channel, అలాగనే బెల్ ఐకాన్లో క్లిక్ చేయండి.
Please subscribe.
అరే కన్నా, అరే అబులు, అరే అరే సబ్స్క్రైబ్ టు my channel అండి రే కన్నా.
ఇది friends, please subscribe to my channel. మీరు తప్పక వీడియో తీసిన తర్వాత లాస్ట్ ఎండింగ్లో మీరు కన్ఫామ్గా సబ్స్క్రైబ్ చేసుకోవాలని చిన్న కోరిక. బాయ్ ఫ్రెండ్స్. బాయ్ చెప్పురా రే, బాయ్ అనే చెప్పురా, బాయ్ బాయ్ అన్న చెప్పమని చెప్పు.
అమ్ములు అమ్ములు బాయ్. అబ్బా చూడు.
బాయ్. ఇటు ఇటు చూసి బాయ్ చెప్పమనరా.
Bye bye.
Bye చెప్పు. మీ పాపనారా, మీ బిడ్డనారా? మీ బిడ్డనా?
Yes, bye bye.
బిడ్డ పేరు ఏం పేరురా? బాబాయా? బాయ్ బాయా. సరే, okay, bye friends, please subscribe to my channel.